1/5/2024 ఓంకార క్షేత్రానికి నర్మదా నది పుష్కరాలకు వచ్చామండి. నర్మదా నదిలో స్నానానికి ఉపక్రమించాము, ప్రారంభించాము. మా సరితకి ఎంత భయమో చూడండి, చెంబుతో పోసుకుంటోంది. చాలా సంతోషంగా ఉందండి. మొదటి రోజునే సరిగ్గా పుష్కర ప్రారంభ టైంలోనే 1:30 మధ్యాహ్నం మేము స్నానం చేయటానికి ప్రారంభించాము. మాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా స్నానానికి తయారై వచ్చారు. లోతుంటుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను. మా సరిత నేను కొద్దిగా ముందుకెళ్ళి చేద్దాము, మునకలు వేయాలి కదా, 3 మునకలు వేయాలంటారు కదా, దానికోసమని లోపలికి వెళ్తున్నాము. మా తోటి భక్తులు కూడా ఉన్నారు. కొద్దిగా పక్కకి నిలబడతారా, మాకు వీడియో తీస్తున్నారని చెప్తున్నాను. పాపం వాళ్ళు పక్కకి వెళ్ళారు. చూడండి, మా సరితకైతే ఎంత భయమో. అలాగే ఇద్దరం చేతులు పట్టుకుని పక్కన మాతో వచ్చారు దంపతులు, వారు కూడా ఉన్నారు. ఆయన అక్కడ స్నానం చేస్తున్నారు దూరంగా, చూడండి. మేము 3 మునకలు వేయటానికి నేను సిద్ధమయ్యాను. చాలా చల్లగా ఉన్నాయన్నమాట నీళ్ళైతే. మునిగానండి. చాలా అసలు ఊపిరి అన్నంత అనిపించింది. చాలా తేటగా అయితే ఎంతో నిర్మలంగా ఉన్నాయి నర్మదా నది జలాలు మటుకు.
కొంచెం కొంచెం
అమ్మా నర్మదమ్మ తల్లి, అనుగ్రహించావా, నీ పుణ్యతీర్థంలో స్నానమాచరించి నేను పునీతురాలనయ్యాను. ఓ సూర్య భగవాన, అర్ఘ్యం సమర్పిస్తున్నాను నర్మదా జలాలతో నీకు. స్వామి స్వీకరించండి. అర్ఘ్యం సమర్పించాను. ఇంకా మా సరితని కూడా, నువ్వు కూడా 3 మునకలు వేసి స్నానం చెయ్యమ్మా అని దానికి కూడా చెప్తున్నాను. ఎంతమంది అండి మొదటి రోజునే, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు జనం. ఇక రేపటి నుంచి అయితే ఇంకా ఫుల్లుగా జనం ఉంటారు. మేము ఈరోజు వచ్చి ఈ పుష్కర స్నానం చేయటం చాలా మంచిదనిపించింది. నీళ్లు కానీ చాలా పవిత్రంగా ఉన్నాయి, చాలా తేటగా ఉన్నాయి. అమ్మా, అనేకమైన నర్మదా బాణాలు నీలో దాచుకున్నావు. ఆ పవిత్రమైన నర్మదా బాణాల స్పర్శతో కూడిన జలాలలో మేము ఈ రోజున ఇలా స్నానం చేయటం అనేది చాలా చాలా సంతోషించదగ్గ విషయం.